Venkateswararao సార్కు మాకు though we belong to A P, we work together. అందరూ కలిసి మా ఒక కొలీగ్స్ లాగా పనిచేసాము అందరూ కూడాను ఆయన డైరెక్షన్లో. సారు యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు అందరూ కూడా యునానిమస్గా మొత్తం అందరూ కూడా యునానిమస్గా ఆయన ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ రోజుల్లో అప్పటి నుంచి కూడా అనుక్షణము ఈ రోజు వరకు డిపార్ట్మెంట్ గురించి ఎప్పుడు కూడా అనుక్షణం ప్రతిదీ కూడా ఆయన సర్వీస్ చేయడమే తప్ప he served a lot to the department in every aspect, all ఆస్పెక్ట్స్లో కూడా ఆడిట్ క్వాలిటీ విషయంలో కానివ్వండి, ఏమైనా డిపార్ట్మెంట్కి ముఖ్యంగా అప్పుడు టూ థౌజండ్ త్రీ వరకు మనకు వెహికల్స్ కూడా లేవు, ఒక సెల్ ఫోన్ కూడా లేదు. అట్లాంటి టైంలో సార్ అప్పుడు ప్రెసిడెంట్గా, యూనియన్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ కావడము, మేమందరూ కలిసి అప్పుడు నేను హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. అప్పుడు మాకు ఏదైనా డైరెక్షన్స్ ఇస్తే అక్కడి నుంచి మేము తీసుకొని పోయి సెక్రటేరియట్లోనూ అవి ఇవి దాంట్లో పర్సూ చేసేవాళ్ళము. ఎక్స్ట్రా బడ్జెట్ గురించి కానివ్వండి, వెహికల్స్ గురించి కానివ్వండి, టీఏ గురించి కానివ్వండి, చాలా విషయాల్లో ఏ విషయంలోనైనా కూడా అవతల వాడిని ఎవరైనా సరే కన్విన్స్ చేసి సాధించే ఆయన గొప్పతనం ఆయనలో ఉంది. అందుకనే he become very not only successful director, successful leader also. మమ్మల్ని అందరినీ కూడా అందరినీ ముందుండి నడిపించాడు ఆయన. అందుకే తెలంగాణలో ఎంతమంది అభిమానులు, అందుకన్నా ఎక్కువ మంది అభిమానులు ఆంధ్రాలో కూడా ఉన్నారు. దీన్ని బట్టి ఆయన మీద ఎంత అభిమానం ఉందో అంటే బైఫర్కేట్ అయిపోయి చాలా ఏళ్ళు అయిపోయినా కూడా still he enjoying respect even in Andhra Pradesh also. Everybody ఎవరైతే నాకు తెలిసి ఆయన దగ్గర ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా either directly or indirectly benefit అయిన వాళ్ళే ఉంటారు ఏదైనా కానీ, ఒక సర్వీస్ సంబంధించిన కానీ ఏదైనా కానీ. నేను కూడా అంతే, నేను డిఏఓ వరంగల్ అయినప్పుడు కానీ డీడీ అయినప్పుడు కూడా మాకు ఎంతో సహాయం చేశాడు అంది కూడా. అప్పుడు మేము తొందరగా డీడీలు కావడానికి ఆయనే కారణము, ఆ డిఏఓ మంచి పోస్టింగ్లు రావడానికి ఆయనే కారణము. అన్ని రకాలుగా మాకు చాలా సపోర్ట్ చేసి వెంకటేశ్వరరావు సార్ అందరి వాడు, అది అటెండర్ కావచ్చు, సీనియర్ ఆడిటర్ కావచ్చు, జూనియర్ ఆడిటర్ కావచ్చు, ఏఓ డిఏఓ ఎవరైనా కావచ్చు, అందరూ కూడా అందరితోనూ బాగా ఉంటాడు. నేను డైరెక్టర్ అని కానీ పెద్ద ఆఫీసర్ అని కానీ ఏ రోజు కూడా భేషజాలకు పోవడం కానీ ఎప్పుడు కూడా ఇట్లా డిగ్నిటీలో అట్లా అట్లా ఎప్పుడు చూపించేవాడు కాదు. అందరితోనూ కూడా కలిసి బాగా పనిచేసేవాడు. అది ఎవరైనా సరే వచ్చి సార్ నాకు ఇట్లా కావాలి అంటే వాళ్ళకి ఫోన్ చేయడము, సార్ వాడు మంచోడు కాదంటే మంచోడైనా ఎవరైనా మన దగ్గరకు వచ్చే వాళ్ళంతా మన మంచోళ్ళే అనేవాడు.
మాకు కూడా ఎప్పుడప్పుడు ఫోన్ చేసేటప్పుడు సారు, అంటే ఆ ఏపీలో ఉన్నప్పుడు కూడా, నేను ఆర్డీడీగా ఉన్నప్పుడు కూడా ఏదైనా ఉంటే కూడా ఫోన్ చేశాడు. ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా మా అనుబంధం ఇప్పటికి కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ మాట్లాడుతూనే ఉంటాడు, ఏదో రకంగా ఏదో విషయాల్లో కూడా, ఆడిట్స్ విషయాల గురించి కానీ, మా హెల్త్ విషయాల గురించి కానీ. ఒకప్పుడు ఒకసారి నాకు హెల్త్ కూడా బాగాలేనప్పుడు ఆ, బాగా చాలా హెల్ప్ చేశాడు నాకు. దగ్గరుండి కొద్దిగా ఆ ఫెసిలిటీస్ చూడడం జరిగింది. ఏఏఓ గారికి కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కొద్దిగా నాకు బాగా చూడడం కూడా జరిగింది. సో ఇట్లా ప్రతి విషయంలోనూ చాలా మెటిక్యులస్గా, చాలా ఇదిగా తన వాళ్ళు తన బ్రదర్స్ లాగా అందరినీ భావించి ట్రీట్ చేస్తూ అందరి బాగోగులు బాగా చూసే మనిషి. ఆయన ఎప్పుడూ కూడా నవ్వుతూనే బాగా కామ్గా ఉంటాడే తప్ప ఏ రోజు కూడా కోపంగా ఉన్నింది ఏ రోజు కూడా మేము చూడలే. ఇంత క్లోజ్గా ఉంది చూసింది. కోపం వచ్చినా కూడా మామూలుగా మాట్లాడినప్పుడు ఎంత వాయిస్ ఉంటుందో అదే వాయిస్తోనే మాట్లాడతాడు. వెరీ డీసెంట్గా ఉంటాడు. Is very decent person. కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీకి అందరూ కూడా even after retirement also retire దేవుడికి ప్రార్థిస్తూ ఆయనగా అన్ని ఐశ్వర్యాలన్నీ ఇవ్వాలని చెప్పేసి, ఆ- ఆరోగ్య ఐశ్వర్యాలు అని చెప్పేసి.